అఖిల భారత పారిశ్రామిక ప్రదర్శన వేదిక నుమాయిష్ సందర్శకులకు అందుబాటులోకి రానుంది. వచ్చే నెల 3వ తేదీన నాంపల్లి ఎగ్జిబిషన్ మైదానంలో నుమాయిష్ను ప్రారంభించేలా నిర్వాహకులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే దేశంలోని పలువురు వ్యాపారవేత్తలు తమ వస్తువులను విక్రయించేందుకు స్టాళ్లను బుక్ చేసుకున్నారు. సుమారు 2000 స్టాళ్లలో పలు రకాల వస్తువులు, దుస్తులు, తినుబండారాలు ఏర్పాటు చేయనున్నారు.
నగరవాసులు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న నుమాయిష్ మరో 4 రోజుల్లో ఆరంభం కాబోతోంది. హైదరాబాద్ నాంపల్లిలోని ఎగ్జిబిషన్ మైదానంలో ఈ ప్రదర్శన సందర్శకుల్ని అలరించనుంది. కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పలు రకాల వ్యాపారులు తమ ఉత్పత్తులు ఇక్కడ ప్రదర్శించనున్నారు. సందర్శకుల కోసం మినీ రైలుతో పాటు ఈ ఏడాది నుంచి డబుల్ డెక్కర్ బస్సు ఏర్పాటు చేయనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. జనవరి 3వ తేదీన ప్రారంభమయ్యే నుమాయిష్ ఫిబ్రవరి 15వ తేదీ వరకు కొనసాగనుంది. 44 రోజుల పాటు సాగే ఈ ప్రదర్శనను ఈ ఏడాది 25 లక్షల మంది సందర్శకులు తిలకించే అవకాశం ఉంది. 100 సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసి వాటిని ప్రత్యేక గదికి అనుసంధానించి పర్యవేక్షించేలా ఏర్పాట్లు చేశారు. సందర్శకుల ప్రవేశద్వారం వద్ద తనిఖీలతో పాటు స్టాళ్ల మధ్యలోనూ విధులు నిర్వహించనున్నారు. యశోద ఆసుపత్రుల సహకారంతో వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నారు. గత అగ్ని ప్రమాద ఘటనను దృష్టిలో ఉంచుకుని అగ్నిమాపక నివారణ చర్యలు చేపట్టినట్లు నిర్వాహకులు తెలిపారు.
ఈ All India Industrial Exhibition 2025 84th year అండి ఇది. జనవరి 1కు బదులు 3కు ఇనాగ్రేట్ చేయాలనుకుంటున్నాము. ఈ 7 డేస్ సంతాప దినాలు కాబట్టి నియర్లీ 1800 to 2000 మధ్యలో ఉంటాయండి స్టాల్స్ అన్ని. టైమింగ్స్ వచ్చేసి 4 o'clock to 10:30 week డేస్లలో and 4 o'clock to 11 o'clock Saturday, Sunday and holidays అండి. టికెట్ రేటు 40 నుంచి 50కి చేయడం జరిగింది. సెక్యూరిటీ పరంగా పోలీసు వాళ్ళతో 2-3 మీటింగ్ జరిగినాయి కాబట్టి వాళ్ళు కూడా మాకు పూర్తి సహకారం అందిస్తున్నారు. లాస్ట్ టైం 22, 21 చేంజ్ వచ్చిండ్రు. ఈసారి 25 లక్షలు ఆశిస్తారని ఆశిస్తున్నాను.
నుమాయిష్ ప్రవేశ రుసుము 5 ఏళ్లుగా 40 రూపాయలు ఉండేదని, నిర్వహణ భారాన్ని దృష్టిలో ఉంచుకుని ఈసారి 10 రూపాయలు పెంచినట్లు నిర్వాహకులు తెలిపారు. 5 ఏళ్ల పిల్లల నుంచి టికెట్ తీసుకోవాల్సి ఉంటుందని తెలిపారు.